నమస్కారం. గణేశ నవరాత్రుల్లో వచ్చే మంగళవారం సందర్భంగా శ్వేతార్క గణపతిని అర్చన చేయటం ద్వారా, శ్వేతార్క గణపతికి సంబంధించిన మంత్రజపం చేయటం ద్వారా ఆకస్మిక సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, కారణం తెలియని అనారోగ్య సమస్యలు, వీటన్నిటి నుంచి సులభంగా బయటపడటానికి గణేశ నవరాత్రుల్లో వచ్చే మంగళవారం శ్వేతార్క గణపతి అర్చన విశేషంగా సహకరిస్తుంది. జ్యోతిష శాస్త్రపరంగా నవగ్రహాల్లో కేతువుకి గణపతి అధిష్టాన దైవంగా ఉంటాడు. కేతువుకు ప్రియమైన వారం మంగళవారం. అందుకే మంగళవారం రోజు తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కబడినటువంటి గణపతి అంటే శ్వేతార్క గణపతి విగ్రహానికి ప్రత్యేకమైన అర్చన చేసి మంత్రజపం చేయటం ద్వారా అన్ని రకాలైనటువంటి సమస్యలు, ఆకస్మిక సమస్యలు, హఠాత్తుగా అనుకోకుండా వచ్చేటటువంటి సమస్యల నుంచి బయటపడవచ్చు. శ్వేతార్క గణపతికి ఉన్నటువంటి ప్రాధాన్యతను మనం పరిశీలిస్తే క్షీరసాగర మథనంలో హాలాహలం ఆవిర్భవించినప్పుడు పరమేశ్వరుడు ఆ హాలాహలాన్ని స్వీకరించి గరళకంఠుడయ్యాడు. అయితే పరమేశ్వరుడు ఆ హాలాహలాన్ని స్వీకరించేటప్పుడు కొంత భాగం క్షీరసాగరంలో పడిపోతుంది. దానివల్ల క్షీరసాగరంలో ఉన్నటువంటి జీవులన్నీ కూడా అంతరించిపోవటం ప్రారంభిస్తాయి. అప్పుడు దేవేంద్రుడు బృహస్పతిని ఏం చేయాలని అడిగితే గణపతిని ప్రార్థించమని దేవేంద్రుడికి బృహస్పతి సలహా చెప్తాడు. బృహస్పతి సలహా మేరకు దేవేంద్రుడు గణపతిని ప్రార్థిస్తే ఆ క్షీరసాగరంలో ఉన్నటువంటి విషం మొత్తం కూడా సాగరం ఒడ్డుకు కొట్టుకు వచ్చి ఒక్కసారిగా తెల్ల జిల్లేడు చెట్టు రూపంలోకి మారిపోతుంది. ఆ తెల్ల జిల్లేడు చెట్టు కాండంలో చూసినప్పుడు బ్రహ్మాది దేవతలందరికీ కూడా గణపతి దర్శనమిచ్చాడని గణేశ పురాణంలో ఉంది. అంటే తెల్ల జిల్లేడు చెట్టు మూలంలో గణపతి స్వయంభువుగా ఆవిర్భవించాడు. అందుకే ఎప్పుడైనా ఒక తెల్ల జిల్లేడు చెట్టు 100 సంవత్సరాల పాటు భూమిలో ఉన్నట్లయితే అది తనకు తానుగా ఒక గణపతి రూపాన్ని సంతరించుకుంటుంది. గణపతి స్వయంభువుగా తెల్ల జిల్లేడు వేరులో ఉంటాడు. కాబట్టి మంగళవారం సందర్భంగా శ్వేతార్క గణపతిని గణేశ నవరాత్రుల్లో పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అందుకే పూజా మందిరంలో మీరు పూజ చేసుకునే పీట మీద బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి దాని మీద 21 జిల్లేడాకులను ఏర్పాటు చేసి ఆ 21 జిల్లేడాకుల మధ్యలో శ్వేతార్క గణపతి విగ్రహాన్ని ఉంచి ఆ విగ్రహానికి జిల్లేడు పూల మాలికను అలంకరించి జిల్లేడు పుష్పాలతో పూజ చేస్తూ ఒక మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే శ్వేతార్క మూల నివాసాయ గణనాథాయ నమోస్తుతే. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని 21 సార్లు చదివి గణపతికి ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పించండి. కాబట్టి అకస్మాత్తుగా, హఠాత్తుగా అనుకోకుండా వచ్చే అన్ని సమస్యల నుంచి బయటపడటానికి గణేశ నవరాత్రుల సందర్భంగా శ్వేతార్క గణపతికి సంబంధించిన ఏ మంత్రాన్ని జపించుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. శ్వేతార్కమూల నివాసాయ గణనాథాయ నమోస్తుతే. ఈ మంత్రజపం వల్ల తల్లిదండ్రులకున్న అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా సులభంగా బయటపడవచ్చు. స్వస్తి.